నాగచైతన్య మరియు సాయి పల్లవి నటించిన తండేల్ మూవీ సూపర్ హిట్ అవ్వగా అటు అక్కినేని ఫ్యాన్స్ మరియు సాయి పల్లవి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. రీసెంట్గానే తండేల్ సక్సెస్ సెలబ్రేషన్స్కి అక్కినేని నాగార్జున గారు హాజరవ్వగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగచైతన్య మరియు శోభితాలు మొదటిసారిగా జంటగా కనిపించారు. అలాగే తండేల్ మూవీ 100 CR క్లబ్లో జాయిన్ అవ్వడంతో నాగచైతన్య మరియు శోభితాలు ఆ సెలబ్రేషన్స్ని సెయింట్ జూడ్ చైల్డ్ కేర్ సెంటర్లోని క్యాన్సర్తో బాధపడుతున్న చిన్నారులతో జరుపుకున్న సంగతి తెలిసిందే. తండేల్ మూవీ ఇంకా సక్సెస్ఫుల్గా థియేటర్స్లో రన్ అవ్వడంతో లాస్ట్ నైట్ తండేల్ బ్లాక్ బాస్టర్ మూవీ టీమ్ గ్రాండ్ పార్టీని ఏర్పాటు చేయగా ఆ పార్టీకి hero Naga Chaitanya, director Chandu Mondeti, heroine Bandhavi Sridhar, అలాగే హీరోస్ అయిన అడివి శేషు, సుమంత్ కుమార్లు, యాక్టర్స్ రుహానీ శర్మ, హీరో కిరణ్ అబ్బవరం, ప్రొడ్యూసర్స్ అయిన అశ్విని దత్ గారు మరియు నాగవంశీ గారు, డైరెక్టర్ మారుతి ఎస్కేఎన్ గారు, అలాగే రాణా దగ్గుపాటి, దర్శకధీరులు రాఘవేంద్రరావు గారు, హీరో నిఖిల్, సాయి ధర్మతేజ్, ప్రొడ్యూసర్స్ అయిన అల్లు అరవింద్ మరియు మ్యూజిక్ డైరెక్టర్ అయిన దేవిశ్రీ ప్రసాద్ తదితరులు హాజరవ్వగా ఆ పార్టీకి సంబంధించిన మూమెంట్స్ వైరల్గా మారాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.